మల్లికార్జున్, దోసరి గోపాలరావు, అబ్బూరి మహేష్, పదిమల వెంకట నరసయ్య, దొబ్బల వెంగళరావు ఈ ఐదుగురు మండల హెడ్ క్వార్టర్ నుంచి మండల కౌన్సిల్లోకి ప్రతిపాదిస్తా ఉన్నాం. ఇక గ్రామాల వారీగా నాగిలిగూడ నుంచి చాట్ల రమేష్, పదిమల రమాదేవి, అరికోట్ల భాస్కర్, ఎస్కే వసీర్, చాట్ల బాబు. కోవట్ల నుంచి అవులూరి రామిరెడ్డి, వేముల జానకిరామయ్య. పొద్దుటూరు తుళ్ళూరు శ్రీనివాసరావు, తుడు రాంబాబు, కన్నెపోగు రాధమ్మ. నేరడ షేక్ దస్తగిరి, గోగుల ఆదినారాయణ, చిర్రా ధనలక్ష్మి. వందనం నుంచి అమర్లపూడి వెంకన్న, ఆవుల పుల్లారావు. కొదుమూరు కూచిపూడి రవికుమార్, నీరుడు గోవిందరావు, నక్కలబోయిన కృష్ణ, చల్లగొండ సాయి, నారపోగు హేమ, చిట్టుమోదు కొండలరావు. రాఘవాపురం కొల్లి రవికుమార్, కంప అమరయ్య, వడ్డే నాగసాయి అర్చన. బస్వాపురం బద్దల నరసింహారావు, మార్గం శ్రీను, మామిడాల వేలాద్రి, వట్టికోటి పద్మ. చినమండవ తుపాకుల సయీదు, తుపాకుల లక్ష్మీనారాయణ, గుళ్ళ బేబీరాణి. పాతలపాడు తాళ్ళూరు యాదగిరి, ఇంకో పేరు ఉంది. అదేవిధంగా సీతంపేట నుంచి ఆళ్ల రవీందర్, రమేష్, కొత్తపల్లి రమేష్, సారీ రాసార్. రామకృష్ణాపురం నుంచి పగిళ్లపల్లి రమేష్, పందలపల్లి మండేపూడి రామలింగయ్య, నావారం బండి పుల్లారావు, నరసింహాపురం నుంచి మల్లేశ్వరరావు, చింతకాని నుంచి డాక్టర్ సీతారాములు, రేపల్లెవాడ నుంచి అంగడి వెంకటేశ్వరతోటి మండల కమిటీని నలభై ఎనిమిది మందితోటి మీ ముందు ప్రతిపాదిస్తా ఉన్నాను. చేర్చడం జరిగింది. యాడ్ చేసుకొని ఇప్పుడు మండల కార్యదర్శి, సహాయ కార్యదర్శులు కూడా మీ ముందు ప్రతిపాదన పెడతా ఉన్నాం. దయచేసి ఈ కమిటీ సభ్యులు పదిహేడవ మహాసభ నుంచి ఈ మండల పార్టీ నూతన కార్యదర్శిగా దూసరి గోపాలరావు ప్రతిపాదిస్తా ఉన్నాం. అదేవిధంగా సహాయ కార్యదర్శులుగా అబ్బూరి మహేష్, మార్గం శ్రీనివాసరావుని కార్యదర్శి దూసరి గోపాలరావు, సహాయ కార్యదర్శులుగా అబ్బూరి మహేష్, మార్గం శ్రీనివాస్ని సహాయ కార్యదర్శులుగా ప్రతిపాదిస్తా ఉన్నాను ప్రతిపాదిస్తా ఉన్నాం. పావులూరి మల్లికార్జున్, నక్కరపైన కృష్ణ, అమగపూడి వెంకన్న, కొల్లి రవికుమార్, అవులూరి రామిరెడ్డి, తుపాకుల సైదులు, తాళ్ళూరి యాదగిరి, ఆళ్ల రవీందర్, పదివేల వెంకటనరసయ్య, గుండ్ల బేబీ రాణి, ఒడ్డె నాగసాయి అర్చన. ఇంకొక.